మూడు సంవత్సరాలకు పైగా వర్షాలు కురవలేదు ఎందుకంటే ప్రజలు దేవుని నుండి తొలగిపోయి అబద్ధ దేవుళ్లను ఆరాధించారు. కార్మెల్ పర్వతంపై జరిగిన పోటీ తర్వాత, బయలు మరియు అషేరా యొక్క అబద్ధ దేవుళ్ళు కాదు, దేవుడే శక్తిమంతుడని ప్రజలకు తెలుసు. దేవుడు వర్షం కురిపిస్తానని వాగ్దానం చేశాడని ఏలీయాకు తెలుసు మరియు రాజు అహాబుతో, వెళ్ళి తినండి మరియు త్రాగండి, ఎందుకంటే భారీ వర్షం శబ్దం ఉంది అని చెప్పాడు. ఏలీయా మరియు అతని సేవకుడు కార్మెల్ పర్వతం పైకి ఎక్కారు. రెండు. ఏలీయా తన ముఖం మోకాళ్ల మధ్య ఉంచి నేలకు వంగి, వర్షం కురిపించమని దేవుడిని అడిగాడు. తరువాత తన సేవకుడితో వర్షపు మేఘాల సంకేతం కోసం సముద్రం వైపు చూడమని చెప్పాడు. ఏలీయా సేవకుడు వెళ్లి ఆకాశంలో మేఘాల కోసం వెతికాడు, కాని అవి ఏవీ లేవు. ఆకాశం నిర్మలంగా ఉందని ఎలియాకు చెప్పడానికి అతను తిరిగి వచ్చాడు. ఏలీయా మళ్లీ ప్రార్థించాడు. తరువాత దేవుడు తన ప్రార్థనకు సమాధానం ఇచ్చాడో లేదో చూడటానికి తన సేవకుడిని పంపాడు. సేవకుడు సముద్రం పైన ఉన్న ఆకాశంలో వెతికాడు. కాని వర్షం పడే సూచనలు లేవని ఏలియాకు చెప్పడానికి తిరిగి వచ్చాడు.
ఏలియా మూడవసారి ప్రార్థించి ఆ సేవకుడిని మళ్లీ పంపించాడు.
ఏలీయా మళ్లీ ప్రార్థించాడు. తరువాత దేవుడు తన ప్రార్థనకు సమాధానం ఇచ్చాడో లేదో చూడటానికి తన సేవకుడిని పంపాడు.
అతను తిరిగివచ్చి ఇంకా వర్షం పడే సూచనలు లేవని చెప్పాడు. ఏలియా వదులుకోవడానికి నిరాకరించాడు. దేవుడు వర్షం కురిపిస్తానని వాగ్దానం చేశాడు మరియు దేవుడు తన వాగ్దానాలను నిలబెట్టుకున్నాడు. అతను నాల్గవసారి ప్రార్థించాడు. దేవుడు ఏలియా ప్రార్థనకు సమాధానమిచ్చాడని తెలిపే ఏదైనా సూచన కోసం ఆ సేవకుడిని పంపారు. కాని అతను తిరిగివచ్చి తల అడ్డంగా ఊపాడు. ఏలియా ఐదవసారి దేవునికి ప్రార్థించడం ద్వారా స్పందించాడు. సేవకుడు మళ్లీ వెతకడానికి వెళ్ళాడు. కాని స్పందన ఒకేలా ఉంది. వర్షం పడే సూచనలు లేవు. ఏలియా పట్టుదలతో ఆరోసారి దేవుడు వర్షం కురిపించమని ప్రార్థించాడు. ఆ సేవకుడు సముద్రం వైపు చూడటానికి వెళ్ళాడు. పర్వతంపై నుండి అతను చాలా దూరం వరకు క్షితిజ సమాంతరంగా చూడగలిగాడు. వర్షం పడే సూచనలు ఇంకా లేవని మాత్రమే సేవకుడు నివేదించగలిగాడు. ఏలియా వదులుకోవడానికి నిరాకరించాడు మరియు ఏడవసారి ప్రభువుకు మొరపెట్టాడు. సేవకుడు అలసిపోయి ఏడవసారి సముద్రం వైపు చూడటానికి వెళ్ళాడు. అతను ఆకాశంలో వెతికాడు మరియు ఆశ్చర్యానికి గురిచేస్తూ సముద్రం నుండి మనిషి పిడికిలి పరిమాణంలో ఉన్న మేఘంపైకి రావడాన్ని చూశాడు. అతను ఎలిజాకు చెప్పడానికి తిరిగవచ్చాడు. ఏలియా ఇలా అన్నాడు, అహాబు వెళ్లి తన గుర్రాలను తన రథానికి కట్టి వర్షం ఆపేలోపు సీనాయి పర్వతానికి వెళ్ళమని చెప్పు. ఆకాశం మేఘాలతో నల్లబడింది, గాలివీచింది, భారీ వర్షం పడటం ప్రారంభమైంది. అహాబు రాజు యెజ్రెయేలు వైపుకు వెళ్ళాడు. ప్రభువు శక్తి ఏలియాపై పడింది మరియు అతను తన దుప్పటిని నడుములో వేసుకుని అహాబు ముందు పరిగెత్తాడు.
జెజ్రీల్ ఒక మారథాన్ పరుగు దూరం అంత దూరంలో ఉంది.
కాని ఏలియా అహాబురాజు రథం కంటే ముందే పరిగెత్తాడు.